హలో అండి అందరికీ. ఈరోజు నేను ఇన్స్టాంట్ tomato pachadi అంటే ఎండబెట్టకుండా, ఎండతో పని ఏమీ లేకుండా అప్పటికప్పుడు నిల్వ పచ్చడి చేసుకొని పెట్టుకునేలాగా చూపిస్తున్నానండి. దానికి ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఆవాలు తీసుకున్నానండి. ఒక టూ టు త్రీ స్పూన్స్ ఆవాలు, అంటే నేను ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకున్నానండి. దాంట్లోకి సరిపడా మసాలా ఇది. ఒక టూ స్పూన్స్ మెంతులు, టూ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ అండ్ హాఫ్ tea spoon జీలకర్ర. ఇవన్నీ రోస్ట్ చేసుకున్నానండి మంచిగా. మంచిగా వేయించుకున్నాను. అట్లా వేయించుకోవాలి, మంచి చిటపటలాడేంత వరకు వేయించి పెట్టుకోవాలండి వాటిని. నేను చూపిస్తున్న విధంగా నిల్వ పచ్చడి అంటే ఒక వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. దానికోసం టమాటాలు అన్నీ ఫ్రెష్గా కడిగి నీరు అనేది లేకుండా మంచిగా తుడుచుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న మసాలా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకున్నాను నేను. ఆ తర్వాత మా టమాటా ముక్కలు కట్ చేసుకున్నాం కదా అండి, ఆ టమాటా ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. దాంట్లోనే చింతపండు రవ్వ యాడ్ చేసుకున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు యాడ్ చేసుకున్నాను నేను. అండ్ చింతపండు యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి పసుపు పసుపు యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఉడిపి ఉడికించుకోవాలండి. అంటే మొత్తం టమాటాలో ఉన్న నీరంతా కూడా ఇగ్గి దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి టమాటాని. టమాటా చింతపండు మొత్తం కూడా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత దాన్ని చల్లారబెట్టుకోవాలండి. చల్లారబెట్టుకున్న తర్వాత పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసి పెట్టుకున్న తర్వాత నేను పోపు కోసం అంటే చట్నీలో పోపు కోసం అనేసి యాడ్ చేస్తున్నాను. ఇది ఆయిల్లో వేడయ్యాక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ఇదంతా కూడా చల్లారబెట్టుకోవాలండి. ఆ పోపు అలా చేసుకున్నాను కదా, ఆ ఆయిల్ అనేది మొత్తం చల్లారిపోవాలండి. తర్వాత వెల్లుల్లిపాయలు అనేది పేస్ట్ చేసుకున్నాను నేను. వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న టమాటా ఉంది కదా, దాన్ని మంచిగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత దాంట్లోకి ఒక గ్లాసు కారం తీసుకున్నానండి నేను, టీ గ్లాస్ కారము. ఆ తర్వాత ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది యాడ్ చేసుకున్నాను. నెమ్మదిగా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి దాన్ని. దాంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకున్నాను నేను. ఒక గ్లాస్ కారానికి ఒక గ్లాస్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇన్ కేస్ సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత కచ్చాపచ్చాగా మిక్స్ చేసుకున్న వెల్లుల్లిగడ్డలు ఉంది కదా, అది కూడా పేస్ట్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి టమాటా పేస్ట్లో. ఆ తర్వాత చల్లారిపోయి ఉంటుంది కదా అండి ఆయిల్, అదంతా కూడా ఇప్పుడు టమాటా పేస్ట్లోకి నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఇన్స్టాంట్ tomato pickle రెడీ అయిపోయింది. ఇన్ కేస్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.